Mega prince Varun Tej, heroine Manushi Chhillar జంటగా నటించిన operation valentine చిత్రం. ఈ చిత్రానికి సంబంధించి ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా ఘనంగా నిర్వహించారు. ఇక ట్రైలర్ ఆకట్టుకునేలా ఉండటంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ సినిమాకు సంబంధించి చిత్ర హీరో వరుణ్ తేజ్ తండ్రి నాగబాబు చేసిన వ్యాఖ్యలు కలకలాన్ని సృష్టించాయి. అవి పెద్ద వివాదానికి కారణమయ్యాయి. దీంతో నాగబాబు స్పందించాల్సి వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగా బ్రదర్ నాగబాబు సుదీర్ఘంగా మాట్లాడారు. తన కొడుకు చేసిన చిత్రాల గురించి ప్రస్తావించారు. అతడు నటించిన చిత్రాల్లో ఫిదా, కంచ, ముకుంద సినిమాలు ఇష్టమని ప్రకటించారు. అలా మాట్లాడుకుంటూనే వరుణ్ తేజ్ తన కెరీర్ ప్రారంభం నుంచి సవాళ్లతో కూడుకున్న పాత్రలను ఎంచుకుంటున్నాడు. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఆర్మీ తరహా పాత్రలు వరుణ్ తేజ్ ఉన్న హైట్కు చాలా బాగా నప్పుతాయి. అదే 5.3 అడుగులు ఎత్తు ఉండే హీరోలకు operation valentine లాంటి చిత్రాలు లభిస్తే నప్పవని నాగబాబు అన్నారు. దీంతో ఆయన అన్న మాటలను కొంతమంది హీరోల అభిమానులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నాగబాబు చేసిన వ్యాఖ్యలను ఉటంకిస్తూ విమర్శలు చేశారు. ఈ వివాదం కొద్ది రోజులుగా నెట్టింట చర్చకు దారితీస్తుంది. ఇది ఇంకా ముదరక ముందే మెగా బ్రదర్ నాగబాబు రియాక్ట్ అయ్యారు. ట్విట్టర్ ఎక్స్ వేదికగా క్షమాపణలు చెప్పారు. Operation Valentine ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను మాట్లాడిన మాటలు కొంతమందికి బాధను కలిగించాయని తెలిసింది. పోలీస్ పాత్ర 6 అడుగుల 3 అంగుళాలు ఉండే వ్యక్తులు చేస్తే బాగుంటుంది. 5 అడుగుల 3 అంగుళాల పొడవున్న వ్యక్తులు చేస్తే ఆ పాత్ర బాగోదు అన్నట్టుగా మాట్లాడాను. ఆ మాటలను నేను వెనక్కి తీసుకుంటున్నాను. ఎవరైనా ఆ మాటలకు నొచ్చుకొని గనుక ఉండి ఉంటే I'm really very sorry. అది యాదృచ్ఛికంగా అన్నది మాత్రమే, కావాలని నేను అన్న మాటలు కావు. అందరూ అర్థం చేసుకుని క్షమిస్తారని అంటూ నాగబాబు రాసుకొచ్చారు.